అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. నేను ఛానల్ పెట్టి 11 నెలలు అవుతుందండి. ఆల్మోస్ట్ మానిటైజేషన్ అయిపోయిందండి. మానిటైజేషన్ అయింది కదా అని చెప్పి చాలా సంతోషపడ్డానండి. 3500 వాచ్ అవర్స్ వచ్చాయండి ఒక 11 నెలలకి. అయితే నేను టెక్ ఛానల్ వాళ్ళకి నేను మెసేజ్ కూడా పెట్టానండి, ఇలా వాచ్ అవర్స్ వచ్చింది, నా ఛానల్ మానిటైజేషన్ అయినట్టా, లేదంటే ఇంకా 500 గంటలు అయ్యేది ఉంది కదా, 4000 గంటలు కావాలంటారు కదా అంటే, ఒక టెక్ ఛానల్ అతను వారు వికాస్ గారండి. వికాస్ గారు నాకు రిప్లై ఇచ్చారండి, మీ ఛానల్ మానిటైజేషన్ అయినట్టే, మరి చేసుకోవచ్చు ఇప్పుడు మానిటైజేషను. యాడ్స్ కావాలంటే 4000 గంటలు కావాలి కానీ 3000 గంటలకి మానిటైజేషన్ అయినట్టండి అని నాకు రిప్లై ఇచ్చారండి. రిప్లై ఇస్తే నేను చాలా సంతోషపడ్డానండి. సంతోషపడిన తర్వాత చివరిలో ఏముందంటే, ఎర్న్ ట్యాబ్లో చెక్ చేశారా అండి, మీరు చూసింది ఎర్న్ ట్యాబ్లోనేనా లేదంటే వైటీ స్టూడియోలో ఫస్ట్ వస్తుంది కదా అది చూసారా అని అతను కామెంట్ పెట్టాడు. అయితే నేను ఎర్న్ ట్యాబ్ వేరే ఉంటుందన్న విషయం కూడా నాకు తెలియదండి. ఎందుకంటే అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే ఏ మాత్రం తెలివి కూడా లేదండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టాలని 4-5 సంవత్సరాల నుంచి మా అబ్బాయిని యూట్యూబ్ ఛానల్ పెడతానా, నేను యూట్యూబ్ ఛానల్ పెడతాను, నేను వంటలు మంచిగా చేస్తా కదా, బాగా మంది చూస్తారని అప్పుడు కరోనా టైం నుంచి అంటే వాడు నాకు ఛానల్ ఒక సంవత్సరం కింద స్టార్ట్ చేసి ఇచ్చాడండి. అదే 11 నెలల కింద స్టార్ట్ చేసి ఇచ్చాడు. అయితే నేను చాలా సంతోషపడ్డానండి. ఆ ఎర్న్ ట్యాబ్లో చూస్తే ఎన్ని గంటలు అయిందంటే 1870 గంటలు అయిందండి. 1870 గంటలు అంటే ఇంకా నాకు 1200 గంటలు కావాలి. 1200 గంటలు అంటే మామూలుగా రాదు. అయితే నేను ఇన్ని రోజులు నేను కనబడకుండానే కుకింగ్ చేశానండి. మా ఆయనతో చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, నేను కనబడి వీడియోలు చేస్తాను, కనబడి వీడియోలు చేస్తానంటే సరే అమ్మ నీ ఇష్టం అన్నారు. సరే అయితే అని ఒక అడుగు ముందుకు వేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది నా ఫస్ట్ వీడియో. అసలు వీడియో ఎలా తీయాలి అన్నది నేను వంటలు చేసేటప్పుడు కుకింగ్ వీడియోస్ అయితే తీయగలుగుతాను, కానీ అసలు సొంతంగా నేను ఇలా మాట్లాడుతూ నేనైతే ఎప్పుడు ఏ వీడియో తీయలేదండి. అసలు ఎలా చూడాలి అన్నది కూడా నాకు తెలీదు. ఎలా చూస్తే కరెక్ట్ పడుతుంది. అయితే ఒక వీడియో షార్ట్లో తీసానండి, కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నట్టు కనబడుతుందంట. ఇక అంతా ఎట్లనో కనబడుతున్నామంటే అసలు నాకు ఆ వీడియో ఎలా తీయాలన్నది కూడా నాకు తెలియదు కదా మరి అని అంటే, దాని గురించి కూడా నేను టెక్ ఛానల్లోనే చూశానండి. చూస్తే మనము వీడియో తీసేటప్పుడు ఇలా మీదికి చూసి తీయాలటండి, లేదంటే కళ్ళు మూసుకున్నట్టు పడిపోతాయంట. అందుకని కెమెరా అనేది మీదికి ఉండాలంట.
అయితే నేనేమో మామూలుగా ఇలా కిందికని పెట్టేసి ఇప్పటిదాకా మీతో అలానే మాట్లాడాను, అలానే నేను తీశాను. తీస్తే కళ్ళు మూసుకొని మాట్లాడినట్టు కనబడుతుంది అండి. ఈ విషయాలన్నీ మనము టెక్ ఛానల్ ద్వారానే తెలుసుకోవచ్చండి. మనకి ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా మనకు తొందరగా క్లియర్ చేసే టెక్ ఛానల్స్ 3 ఉన్నాయండి. వీళ్ళైతే మనము కామెంట్ పెట్టిన రోజు కాకపోయినా కూడా మరుసటి రోజైనా మనకు కంపల్సరీ రిప్లై ఇస్తారండి. రిప్లై ఇవ్వకుండా మాత్రం ఉండరండి. వాళ్ళు ఎవరంటే ఒకటేమో వికాస్ గారు, ఇంకొకటి మాధురి గారండి, అలాగే మధు గారు కూడా అండి. వీళ్ళు చాలా బాగా హెల్ప్ చేస్తారండి మన చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి. ఒకవేళ ఏదైనా విషయం తెలియంది ఉంటే వాళ్ళకు మనం సంప్రదిస్తే వాళ్ళు కామెంట్లో పెడతారండి, రిప్లైలో ఇస్తారు. అదే ఒక పెద్ద ఛానల్ వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకు నేను చాలాసార్లు ఫస్ట్ నాకు ఈ ఛానల్స్ ఉన్నాయని కూడా తెలియదండి, టెక్ ఛానల్స్ ఉంటాయని కూడా నాకు తెలీదు యూట్యూబ్ పెట్టినప్పుడు. అయితే ఒక ఛానల్ ఉందండి, అతను చాలా సీనియర్ అంట, యూట్యూబ్ స్టార్ట్ అయిన కొత్తలో పెట్టాడట. అయితే అతనికి నేను ఒక 10 సార్లు అయినా మెసేజ్ పెట్టానండి. మెసేజ్ అంటే అదే కామెంట్లో పెట్టానండి, రిప్లై ఇవ్వండి ప్లీజ్ అండి, దండం పెడతాను అది అన్నవి రిప్లై ఇవ్వలేదండి. అయితే వికాస్ గారికి ఒకసారి పెడితే వెంబడే రిప్లై ఇచ్చారండి. ఆ కాడ నుంచి నేనైతే ఈ 3 ఛానల్స్ని ఫాలో అవుతానండి. అయితే అసలు విషయం ఏంటంటే, ఇక నేను ఎర్ను ట్యాబ్లో చూసిన తర్వాత నాకు రాత్రి అంతా నిద్ర పట్టలేదండి, చాలా రందేసింది. ఎందుకంటే ఒక సంవత్సరం నుంచి కష్టపడుతున్నాను కదా. నేను ఫస్ట్ పోస్ట్ చేసేది షార్ట్స్, ఇవి డైలీ కుకింగ్ వీడియోస్ పెట్టేదాన్ని అండి. అయినా కూడా వ్యూస్ రావడం లేదు, అసలు ఎందుకు అని బాగా డిసప్పాయింట్ అవుతుండేదాన్ని అండి. రాత్రి నిద్రపోక ఛానల్ పెట్టాను కానీ అసలు ఛానల్ అస్సలు గ్రో అవ్వట్లేదండి. అందుకని నేను మీ సహాయం కోరుతున్నానండి. అది ఎలా అంటారా, ఇప్పుడు మనమందరం కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళమే కదండి. మనము మన మీద మనం విశ్వాసం పెట్టుకొని మనం ఛానల్ పెట్టాలి కానీ మనము చుట్టాల మీద మాత్రం అసలు ఎలాంటి మనం ఇది పెట్టుకోకూడదండి. ఎందుకంటే మనం సబ్స్క్రైబ్ చేయమని అడిగితే కూడా వాళ్ళు సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయమని అడిగితే కూడా లైక్ చేయరు. అది ఎందుకంటే ఒక ఆవిడ నాకేమడిగిందో తెలుసా, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయమని అంటే మేము సబ్స్క్రైబ్ చేస్తే మీకు పైసలు వస్తాయా అని అనిందండి. లేకుంటే మా పైసలు కట్ అవుతాయా అని అడిగింది. వాళ్ళ డబ్బులు ఎందుకు కట్ అవుతాయండి? ఒక్కరు సబ్స్క్రైబ్ చేయంగానే మనకు డబ్బులు రావు కదండి. సబ్స్క్రైబర్స్ అంటే మన ఫాలోవర్స్ ఉంటారు, అలాగే ఫాలోవర్స్ పెరుగుతారు, వాళ్ళతోటి మనకు హెల్ప్ఫుల్ ఉంటుంది.
మేము సహాయం చేస్తున్నాము అన్న విధంగా చేస్తే అది ఒక రకంగా బాగుంటుంది. కానీ మరి నేను చేయంగానే నీ ఛానల్ ఈడికి వచ్చింది అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందుకని మన చుట్టాలను మాత్రం అస్సలు హెల్ప్ అడగద్దు, ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగద్దు, లైకులు చేయమని అడగద్దు, అసలు ఏ విషయం కూడా చుట్టాలకు చెప్పొద్దు, అడగొద్దండి. పెట్టిన కొత్తలో తెలియక వాళ్ళని వీళ్ళని చేయమని మనం అడుగుతాము, కానీ వాళ్ళు బాగా ఫీల్ అయిపోతారు. వాళ్ళు చేసిన దానికే మనకేమో డబ్బులు వస్తున్నాయి అనుకుంటారు. కానీ ఇందులో ఎంత కష్టం ఉంటుందో ఎడిటింగ్ చేయడానికి కానీ, వీడియోస్ అప్లోడ్ చేయడానికి కానీ. అందుకని మనం ఎవరిని హెల్ప్ మాత్రం అడగొద్దండి. అయితే మన వీడియోస్ నచ్చితే తప్పకుండా జనాలు చూస్తారండి. ఒక్కసారి కాకుంటే ఒకసారి ఎందుకు కాదు, మన వీడియో ఏదైనా ఒకటైనా వైరల్ కాకపోతుందా, పోతుందండి. అయితే నా వీడియోస్ వైరల్ అవ్వట్లేదని చాలా డిసప్పాయింట్ అయ్యానండి. అయిన తర్వాత మొన్న ఈ నడుమ 2 నెలల కింద ఒక్క నెలలోనే 600-700 వాచ్ అవర్స్ వచ్చాయి, 750 వాచ్ అవర్స్ వచ్చాయండి. 2 వీడియోస్ చాలా వైరల్ అయ్యాయండి. మళ్ళీ ఏమైందో ఏమో తెలీదు, ఆ మెల్మేకర్ కూరది ఒకటి ఒక 14-15 వేల మంది చూశారు. అలాగే ఒక శంకర్పార అది వీడియో కూడా ఒక 10,000 మంది దాకా చూసారండి, 10-11 వేల మంది దాకా. మళ్ళీ ఏమైందో ఏమో ఇప్పుడు మళ్ళీ ఆగిపోయాయండి, వ్యూస్ ఆగిపోయాయి. కానీ అసలు ఇంతవరకు నేను ఎప్పుడూ మాట్లాడలేదు కదా, అందుకని ఒకటేసారి ఇవన్నీ మాట్లాడాలంటే అసలు చెప్పలేకపోతున్నా. అంటే నాకు ఎలా మాట్లాడాలి అన్నది కూడా నాకు తెలియట్లేదండి. అందుకని మనం ఏం చేద్దామంటే చిన్న వీడియోస్, చిన్న కొత్తగా పెట్టిన యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా ఏం తెలియదు కదా, అందుకని వాళ్ళను మనము ఎంకరేజ్ చేద్దాము. ఎందుకంటే మనం ఎట్లా మనం వీడియో పెడతాము, అప్లోడ్ చేస్తాము, చూడకుంటే మనం ఎంత ఇదైపోయాం కదా. అలాగే మనము వాళ్ళ వీడియోస్ చూస్తే వాళ్ళకు కొన్ని వాచ్ అవర్స్ పెరుగుతాయి, కొన్ని వ్యూస్ పెరుగుతాయి, లైకులు చేద్దాము, వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం. చేస్తే మనం మనమే కలిసి గ్రో అవుదాము. ఎందుకంటే మనం అందరం చిన్న చిన్న యూట్యూబర్స్ అందరము మన వీడియోస్ మనం చూసి మనం లైకులు చేసుకుంటే ఒకరికొకరు సహాయం చేసినట్టుంటుంది, ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకున్నట్టుంటుంది. మనం ప్రత్యేకించి వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు, ప్రత్యేకించి వాళ్ళకి సహాయం చేయట్లేదు. మన చేతిలో ఉన్న ఒక్క పని లైక్ కొట్టడం, వీడియో చూడటం, అంతేనండి. చిన్న యూట్యూబర్స్ ఎవరున్నా సరే అండి కామెంట్లు పెడుతూ ఉండండి. మీ ఛానల్ పేరు వస్తుంది కదా, అందుకని ఆ ఛానల్ని నేను ఫాలో అవుతాను. ఫాలో అయ్యి నేను చూస్తూ ఉంటాను, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను. లేదంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా వీడియోకు మాత్రం తప్పకుండా లైక్ కొడతాను. ఒక్కసారి వీడియో చూస్తే మీరు పెట్టే వీడియోస్ అన్నీ మాకు ఫాలో వస్తూనే ఉంటాయి కదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ సబ్స్క్రైబ్ చేస్తాను, ఫాలో అవుతాను, లైక్ కొడతాను, వీడియో మొత్తం చూస్తానండి. అలా అయితే మీకు కూడా వాచ్ అవర్స్ పెరుగుద్ది. నేను పెట్టే వీడియోలు మీరు చూడండి, మీరు పెట్టే వీడియోస్ నేను చూస్తాను. మనం ఒకరికొకరం సహాయం చేసుకుందాము. మీ వీడియోలు ఎవరెవరి చూడమని మీరు పెడతారు కదా, తప్పకుండా నేను చూస్తానండి. ఇంతేనండి. మనమందరం కలిసి గ్రో అవుదాము, కలిసి విజయం సాధించుదాము. మీరందరూ ఈ వీడియో చూడండి, మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఒకరికొకరం సపోర్ట్ చేసుకుందాం. Okay, thank you.